అబ్బా పరగండి, పరిగెత్తండి. ఈ పాటికి ఈ పెళ్లి చేస్తే ఈ పాటికి ఇద్దరు ముగ్గురు పిల్లలు కని తల్లులు అయ్యేవాళ్ళు, తల్లులు అయ్యేవాళ్ళు.
Subscribe now and press the bell icon. Never miss an update.
నువ్వు ఉండే ముసలిదాన ఇప్పుడు రేసు పరుగు మొదలు పెడితే నువ్వు అమ్మాలి నీకు అమ్మి పెట్టమంటావా? రండి రండి, తాటి కళ్ళుతో వచ్చిన తాటి టీకలు లాంటి ఈ టీకలండి, తాటి విత్తనాలతో మొలిచిన మొలకలు. రండి రండి, ఇంక లేట్ లేదు, బేరం ఎక్కువ లేదు. టీక ఒక్కొక్క టీక వచ్చేసరికి పది రూపాయలు మాత్రమే, ఏ టీకైనా సరే రండి రండి. ఏం ముసలి నువ్వు అమ్ముకుంటావా? నన్ను అమ్మ అమ్మనేవా? నేను నమ్ముతానే ముసలి, నేను నమ్ముతా. టీక ఒక్కొక్కటి పది రూపాయలు అమ్ముతా, వద్దా? సరిపో. ఇక్కడ ముద్దుగుమ్మలు కసకసలాడుతున్నాయి. నాకైతే ఈ ముద్దుగుమ్మలతోనే టైం ఎక్కువ నడుపుతాను నేను. ఈ ముద్దుగుమ్మ ఈ ప్యాంటు లూజ్ ప్యాంట్ వేసుకున్న పాప నాకెందో బాగా నచ్చినట్టుంది, నన్ను ఒక ఛాన్స్ అడుగుతుంది, సెల్ఫీ ఛాన్సా? అబ్బా నేను మీరు కొడతారా? ఇంతమందిని నేను ఏడ మెయింటైన్ చేశాను. అబ్బా అయ్యా అయ్యా, ఇంత ముద్దుగుమ్మలు ఎప్పుడు చూడలా. ఎటు చూసినా సరే రసపట్టుగా ఉంది ఈ సెల్ఫీ వీడియో. మీ ముగ్గురులో ఎవరైనా సరే నాతో డ్యాన్స్ చేస్తే సే నా బుర్ర మీద కొట్టకండి. ఓరే స్వామి, ఆరు అడుగున్న మగోడు మూడున్నర అడుగులు ఆడదానికి ఎంత దాసోహం అవుతుందంటే నాకెందుకో పెద్దోళ్ళు చెప్తే అర్థం కాలేదు కానీ రా బాబు. ఓరే స్వామి, ఇప్పుడు నాకు అర్థమైందిరా. మీరు కూడా అర్థం చేసుకొని దూరంగా ఉండుండ్రా. అరే నీతి కమ్మిన కొత్తగా నీకెందుకురా ఇప్పుడు ఎన్ని చుట్టం, నీకు ఇంకా టైం ఉంది నీకు, ఎలాంట్రా ఎన్ని సుత్తి మీరేం చేస్తారా? మీకు టైం ఉందిరా, అర్థం చేసుకుంటారా? చెప్పండి రా. కూర్చో, ఇంకా కూర్చోరా, పడుకో. అది మీ పరిస్థితి. ఇంట్లో తనినా పడాలి, పడుకున్నా పడాలి, ఆయనకి అన్నది పడుకోవాలరా మీరు. హాయ్ బ్రో, నమస్తే. ఏం బ్రో ఇప్పుడు మా పని బాగుందా? ఈ గాలితో ఒక్కతనే నాకు పడుతుండ్రా. అరే బుడత గాడులారా, మీకు ఎందుకు ఉండరా, కూర్చోరా. కాలు చాపు, కాలు ఇటు ముందుకి. అరే తీరా, అరే నాకు నువ్వు కాలు అయిపోతున్నావు, నువ్వు నాకు ఇంకా తర్వాత నీ లవర్కి నువ్వే అవుతారు నువ్వు.